హాయ్ అండి, welcome back to Revathi's kitchen. చూస్తుంటే నోరు ఊరిపోయే ఈ కర్రీ ఏమనుకుంటున్నారు? cabbage masala curry అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. సో చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ కాంబినేషన్ మనకి పుల్కా లేకైనా, చపాతీ, పూరి, రైస్ ఎందులేకైనా సెట్ అయిపోతుంది అనమాట. సో ఎంతో సింపుల్గా తయారు చేసుకునే cabbage masala curry ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు కంప్లీట్ వీడియో చూపిద్దామని వచ్చేసానండి. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, ఎవరైనా ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఈ cabbage masala curry మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా చక్కగా అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఎంతో సింపుల్గా రెడీ చేసే cabbage masala curry మీరు కూడా ఎంతో ఈజీగా తయారు చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టేయచ్చు. సో దీని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చాలా టిప్స్తో పాటు ఫుల్ వీడియో చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఒక క్యాబేజ్ని అయితే తీసుకున్నాను. క్యాబేజీలో పైన ఉండేదంతా తీసేయండి ఫ్రెండ్స్. పైన ఉండేదంతా ముదిరిపోయి ఉంటుంది కాబట్టి, లోపల లేతగా ఉంటుంది కాబట్టి లోపలిది మాత్రమే వేసుకోండి. ఈ టిప్ని ప్రతి ఒక్కరు పాటించండి. చాలా సన్నగా తరిగి తీసుకోండి. పెద్ద టమాటాలు అయితే ఒక 3 తీసుకోండి, చిన్నవైతే 4 టమాటోస్ని ఇలా సన్నగా తరిగి తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఆనియన్ పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2 పొడవుగా ఇలా కట్ చేసుకోవాలండి. చిటికెడు కరివేపాకు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా తీసుకుంటే సరిపోతుంది. సో ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. అలాగే చిటికెడు పసుపు మరియు చిటికెడు రుచికి తగ్గట్టు సాల్ట్ అన్నమాట. మసాలాకి వేసుకోవాల్సిన పొడి ఇది. ఇందులో ఏం లేదండి, ఎండిమిరపకాయలు అలాగే ధనియాలు లైట్గా తీసుకొని కొబ్బరి వెల్లుల్లితో వేసిన పొడి, అలాగే ధనియాల పొడి సపరేట్గా తీసుకున్నాను. ఇంతే. ఆ పొడి కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఎంతో సింపుల్గా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా. ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసుకునే ఈ మసాలా కర్రీ కూడా ఎంతో సింపుల్గా చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అంటే ఆనియన్, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులో ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఇది బాగా వేగే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు ఇది బాగా వేగింది కాబట్టి అది కూడా మనం ఇందులో వేసేసుకుందామండి. ఇది వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని కూడా బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి.
నీట్గా పైన కింద వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి చేయడం. సో చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా మనం ఇది ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మసాలాలో సాల్ట్ ఉంటుంది కాబట్టి లైట్గా చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మసాలా పొడిలో లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ని ఎక్కువనే యాడ్ చేసుకున్నా సరిపోతుంది, చూసుకొని వేసుకోండి. మీకు మసాలా పొడి కావాలి అనుకుంటే కొబ్బరి పొడి అంటే అనమాట అది కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాబట్టి డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. నేను అస్సలు వాటరే వేయలేదు. ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకొని మనం తరిగి పెట్టుకున్న టమాటోస్ని తీసుకొని దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. క్యాబేజీ లేకి కానివ్వండి, కాలీఫ్లవర్ లేకి కానివ్వండి, సొరకాయ లేకి కానివ్వండి, వాటర్ అస్సలు వేయాల్సిన పని లేదు. అవే అందులో ఉండే వాటరే సరిపోతుందన్నమాట. నేను కూడా ఇప్పుడు అసలు వాటర్ వేయలేదు. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఎందుకు మూత పెట్టుకుంటున్నామంటే టమాటోస్లో ఉండే జ్యూస్ కూడా, అంటే ఆ వాటర్ కూడా వస్తుందన్నమాట. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వాటర్ అంతా వచ్చిన తర్వాత మనం పొడి పెట్టుకున్నాం కదా, ఆల్రెడీ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఈ పొడి. సో ఈ పొడిని కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఈవెన్గా కలిసేట్టు అన్ని పీసెస్కి అంటేట్టు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ మసాలా అంతా పచ్చివాసన అంతా పోయి కర్రీలేకి అంతా గ్రేవీ లాగా మారిపోతుంది అనమాట ఈ ప్రాసెస్లో. సో చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలో మనం ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఏదైనా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా లైట్గా ధనియాల పొడిని అలాగే కాస్తంత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్నంతా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే ఎందులేకైనా కాంబినేషన్ సెట్ అయ్యే క్యాబేజీ మసాలా కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోయిందండి. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది, రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చేయండి ఫ్రెండ్స్, అందరూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం తక్కువగా ఉన్నారు. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. దీనికి సంబంధించిన పుల్కా కానివ్వండి, చపాతీ కానివ్వండి మన ఛానల్లో ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. మూత పెట్టేసుకొని ఒక బౌల్లో గార్నిష్ చేసుకుని పూరీలేకి కానివ్వండి, చపాతీలేకి కానివ్వండి, పుల్కా అయినా రైస్ అయినా లంచ్ కానివ్వండి, డిన్నర్ కానివ్వండి, టిఫిన్ లేకైనా సరే, టిఫిన్ బాక్స్ మార్నింగ్ టిఫిన్ లేకైనా చాలా టేస్టీగా ఉండే ప్రతి ఒక్కరు ఇష్టపడే క్యాబేజ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో దీనికి కావాల్సిన ప్రతి ఒక్క లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కటి అంటే పొడిని, అలాగే పుల్కాలు, అన్నీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. లింక్ ఓపెన్ చేసుకొని ఒకసారి చెక్ చేసి చూడండి ఫ్రెండ్స్, మీ డౌట్ క్లియర్ అయిపోతుంది. ఏదైనా డౌట్ ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. గుమగుమలాడే cabbage masala curry అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా టైం ఉంటే షేర్ చేయండి. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. సో thanks for watching అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.